హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel. Andhra Pradesh ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకు ఆర్థిక సహాయం చేయటం ద్వారా, ఇతర సౌకర్యాలను అందించడం ద్వారా సహాయం చేయడానికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించనుందండి. ఈ పథకం ద్వారా సహాయంతో ఒడిశా మరియు ఇదే విధంగా రాష్ట్ర రైతులకు ఆర్థిక ఇబ్బందుల గురించి ఆందోళన చెందకుండా ఈ ఆర్థిక సహాయం పొందవచ్చు. మరియు గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకు కూడా రైతు భరోసా లేదా అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇస్తామని గతంలో చెప్పడం జరిగింది. రైతులు, వ్యవసాయకులు ఎంతగానో మరి యొక్క ఆర్థిక సహాయం కోసం మరి ఎదురు చూపులు చూస్తున్నారు. వారికైతే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, రాష్ట్ర మంత్రివర్గం కూడా ప్రత్యేకమైనటువంటి నిధులు అయితే కేటాయించడం జరిగింది. దీనిలో భాగంగానే మరి రైతులకు అందరికీ ఎంతో కొంత ఉపశమనం కలిగించడానికి ఎరువులు మరియు విత్తనాలు మరియు ప్రకృతి వైపరీత్యాలను రైతులకు పరిహారం అందజేస్తుంది. అర్హత ప్రమాణాలను క్లియర్ చేసిన దరఖాస్తుదారులందరూ కూడా ఈ విధంగా చెప్పడం జరిగింది. అన్నదాత సుఖీభవ ఆంధ్రప్రదేశ్ పౌరులై ఉండాలి. దీని యొక్క ఆర్థిక సహాయము కావాల్సిన పత్రాలు, అన్నదాత సుఖీభవ యొక్క రైతు ఎంపిక, మరి సుఖీభవ యొక్క పరిస్థితి, సంప్రదింపులు తరచుగా. అందుకే ఎవరిని కలవాలంటే మన అగ్రికల్చర్ ఆఫీస్ని కలవాలి. అన్నదాత సుఖీభవ డబ్బులు జమ కావాలి. అలాగే మీ దగ్గరలోని ఆర్బీకే కేంద్రాల్లో మీరు కలిసినట్టయితే వారు ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే అవకాశం అయితే పొడిగించారు చెప్తానండి. ఈ వీడియోను లాస్ట్ వరకు కూడా చూడండి. అయితే కొత్తగా ఎన్నికైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి వారందరికీ కూడా ఈ పథకం కింద ఎంపిక రైతులందరికీ మూడు విడతలలో వేరువేరు వాయిదాలలో ఇరవై వేల రూపాయల చొప్పున వరకు ఆర్థిక సహాయం అందిస్తారని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అంటే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి రెండు వేల రూపాయలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వబోతున్నట్టు పద్నాలుగు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వటం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం విడుదల తేదీని ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఈ పథకం మేలో లేదంటే మే అయిపోతుంది కాబట్టి జూన్ పదమూడవ తారీఖున మరి అన్నదాత సుఖీభవ మరి డబ్బులు రిలీజ్ చేస్తామని అప్పటి గతంలోనే చెప్పడం జరిగింది. రైతులకు అందరికీ కూడా ఆర్థిక ప్రయోజనాలను పొందటానికి మరి జూన్ రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై ఐదు పథకానికి దరఖాస్తు కూడా ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఎంపికైన రైతులకు అందరికీ కూడా ఇరవై వేల రూపాయల ఆర్థిక ప్రయోజనాలు అందించబడతాయని మంత్రి చెప్పారు. వారి ఖాతాలకి డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ప్రక్రియ ద్వారా నేరుగా రైతుల యొక్క ఖాతాలకే నేరుగా డబ్బులు అయితే ఖాతాకు డబ్బులు జమ అవుతాయి. అయితే ఈ కొత్త సమీకరణను ప్రకటించింది. ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రంలో ఎంపిక చేసినటువంటి రైతులకు అందరికీ కూడా ఏటా ఇరవై వేల రూపాయలు అందిస్తుంది. దీంతో పాటుగా కొత్త నవీకరణ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలకు మరి అదేవిధంగా అందరికీ ఇప్పటికే రైతులు కూడా ఉచిత విద్యుత్ కూడా అందిస్తున్న సంగతి ప్రకటించారు. ఈ మేరకే లక్ష్యంతో మరి వ్యవసాయకులకు ఒత్తిడి తగ్గించటము, అదేవిధంగా రైతులు మరి వర్షాకాల సమయంలో కావచ్చు, ఇతర పంటలు కనుక దెబ్బతిట్టడం ద్వారా మరి కొన్ని సందర్భాల్లో మరి పంటలు అనేక రీతిలుగా నష్టపోతున్న రైతులకు అందరికీ ఆదుకునే విధంగానే ఎవరైతే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేసుకోవటానికి కూడా అవకాశం అయితే ఇచ్చారండి. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల కోసం ప్రత్యేకమైనటువంటి రాష్ట్ర బడ్జెట్ను కూడా చేయటం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులు ఎవరంటే ఆంధ్రప్రదేశ్ పౌరులు అయి ఉండాలి. అయితే అన్నదాత సుఖీభవ ఆర్థికంగా కొద్దిగా అస్థిరంగా ఉన్న రైతులు సహాయం చేయడానికి ప్రారంభించిన ప్రభుత్వ పథకం అండి. వీరికి ఈ పథకంలో విత్తనాలు, ఎరువులు మరి ప్రకృతి వైపరీత్యాలకు పరిహారం అందిస్తుంది. ఈ ఆర్థిక సహాయంతో పాటు రైతులకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా తమ పంటలు పండించుకోవచ్చు. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థికంగా ప్రతి రైతుకు సామాజిక స్థితి మరి జీవన ప్రమాణాలను పెంపొందిస్తుంది. అర్హత వృత్తిరీత్యా రైతు అయి ఉండాలి. దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్లోనే శాశ్వత నివాసి అయి ఉండాలి. కావాల్సిన పత్రాలు ఆధార్ కార్డు, ఈమెయిల్ ఐడి లేదా మొబైల్ నెంబరు లేదా వన్ బి అడంగలు, చిరునామా రుజువు, పాన్ కార్డు లేదా పాస్పోర్ట్ సైజు ఫోటో. ఇవి కనుక ఉంటే కనుక ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఈ నెల ఇరవై వరకు కూడా మా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా దీన్ని పొడిగించడం జరిగిందండి. రైతులకు అర్హత ప్రమాణాల క్రీన్స్ ఆధారంగా వారిని ఎంపిక చేస్తారు. ఈ పథకం ద్వారా లబ్ధిదారుడు ఎంపిక కావడానికి దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్ వాడు అయి ఉండాలి, వృత్తిరీత్యా రైతులు అయి ఉండాలండి. ఈ పథకానికి మీ దగ్గరలో ఉన్నటువంటి అధికారిక వెబ్సైట్ని కనుక మీరు దర్శించి అన్నదాత సుఖీభవ పథకం వెబ్సైట్లో కనుక మనం పూర్తిగా అప్లోడ్ చేసుకోవచ్చండి. లేదు మీ దగ్గరలో ఉన్నటువంటి మరి ఆర్బీకే అనగా రైతు భరోసా కేంద్రాలు ఉంటే అగ్రికల్చర్ ఆఫీస్ కనుక మీరు తెలిసినట్టయితే వారు కూడా మీకు సరైన సమాధానాలు ఇస్తారు. ఇదిగో మీకు కావాల్సిన toll free number one eight double zero four two five five zero three two. ఈ నెంబర్ కనుక మీరు కాల్ చేసినట్టయితే కనుక మీకున్న సమస్యలు కూడా మేము పరిష్కరించుకోవచ్చు. Thank you friends, అందరికీ thank you watching.